చూసుకోండి. ఇది మనం కాషియస్ ఉండాల్సిన పాయింట్. రెండింటిని ఇక్కడ ఎవరు ఉన్నారు, అక్కడ ఎవరు ఉన్నారు, వాళ్ళతో ఒకసారి మాట్లాడండి. ఎందుకు అని అంటే రెండిట్లలో కామన్గా ఉండరు, కానీ పక్క మండల డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అంటే ఓకే, ఒకళ్ళు ఎలిజిబుల్ కాదు, బెనిఫిషియరీ వచ్చిండ్రు, మధ్యలో ఆపచ్చు. కాబట్టి స్టేజ్ వన్ ఆర్ఓ ఏఆర్ఓలు ఎవరికి కూడా గ్రామ పంచాయతీ లోపల sorry stage one stage two ఆర్ఓలుగా ఉండకూడదు. M P T C Z P T C R O and A R O and sarpanch ward member stage one R O stage two ఆర్ఓలు ఎవరు కూడా కోయిన్సైడ్. మీరు ఇవాళ రిపోర్ట్ చేయాలి, DO గారే చూసుకోండి. అంటే మీ వాళ్ళని మీరు కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ మీరు నాకు చేసిండ్రు అనుకోండి, ఒక కామన్గా ఉంది అని అనుకోండి, ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తారు, ఇగో నాకు ఆర్ఓ ఫర్ ఎంపీటీసీ జడ్పీటీసీ మార్చుకుంటారు. కానీ రెండిట్లలో కా లేదనుకోండి, మీరు ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే నాకు వచ్చింది అనుకోండి, నాకు ఇద్దరు ఎంపీడీఓలు ఫోన్ చేస్తున్నారు. సో రెండు వేరు వేరే మండలాల్లో సెకండ్ డ్యూటీ ఇచ్చిన వాళ్ళని నేను కాంటాక్ట్ చేయాలి. రెండిట్లలో ఏది తీసేస్తాము అని అంటే లోవర్ లెవెల్ది తీసేస్తాం, హయ్యర్ లెవెల్ది ఉంచుతాం. ఆర్ఓ హయ్యర్ లెవెల్, పిఓ కొంచెం lower level. So lower level అనడంలో డ్యూటీని నేను తక్కువ చేసి అనట్లేదు, కానీ సీనియర్ ఆఫీసర్కి అది ఇస్తాం. జూనియర్ లోపల ఎక్కువ మంది దొరుకుతారు, కానీ సీనియర్ లోపల దొరకరు. సీనియర్ ఆఫీసర్ తీసుకొని వచ్చి పీఓగా వేసి జూనియర్ ఆఫీసర్ని ఆర్ఓ వేసి అనుకోని మళ్ళీ ఇబ్బంది. సో అందుకనే వాళ్ళ సీనియారిటీ ప్రకారం జూనియర్ పోస్టే తీసేసేయాలి. రెండిట్లలో R O A R O or stage one R O stage మన రెండు ఫేజులు చూజ్ చేసుకునే ఆప్షన్ మనకు లేదు. వన్ త్రీ నేను నన్ను అడిగితే వన్ త్రీ చూజ్ చేసుకుందామని అనేవాడిని. మన గ్రామ పంచాయతీకి ఏదైనా గ్యాప్ వస్తుంది కాదు, వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. మూడు ఫేజులు ఎలక్షన్ వెళ్తున్న వరకే వన్ టూ త్రీ ఇచ్చారు. రెండు ఫేజులు ఎలక్షన్ వెళ్తున్న వాళ్ళు అంటే including Nizamabad district second and third ఫేజ్లో మనం ఎలక్షన్ చేస్తాం. సో అది మీ ఫేజ్ కూడా వాళ్ళకి ఐడియా ఉండాలి. మాట్లాడడం కూడా సెకండ్ అండ్ థర్డ్ ఫేజ్ అనే మాట్లాడదామని నేను అనుకుంటున్నాను. సబ్జెక్ట్ మీద అవగాహన వస్తుంది. సో మీరు ఫెమిలియరైజ్ కండి, మీరు చెప్పండి. తర్వాత ఎంపీడీఓస్ని ఏం చేయండి అంటే ఇందులో రాని వాళ్ళని పిఓ ఏపీఓకి పిఓకి పిలవండి. పిఓ ఏపీఓ are PO, మీ దగ్గర పిఓ.